మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి అతి శ్రేష్టమైన నామమునకు మహిమ కలుగునుగాక. ప్రియమైన దైవజనాంగమా, అనుదిన మన్నాను ప్రేమిస్తున్న దేవుని బిడ్డలారా, దేవుని వాక్యం పట్ల ఆసక్తి, ఆపేక్ష, ప్రతిరోజు దైవ సందేశాలను మీ కొరకు సిద్ధపరచడానికి కృప చూపిస్తున్న దేవునికిని, వీక్షిస్తున్న మిత్రులకును, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేస్తున్న శ్రోతలందరికీ యేసుక్రీస్తు పేరిట ప్రత్యేకమైన శుభాలు వందనాలు తెలియజేస్తూ రండి దేవుని వాక్యాన్ని ఈ పూట ప్రభు పాదముల దగ్గర ధ్యానం చేద్దాం. ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము, ప్రకటన పద్దెనిమిదవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. మరియు ఇంకొక స్వరము పరలోకము నుండి ఇలాగు చెప్పగా వింటిని, నా ప్రజలారా, మీరు దాన్ని పాపములో పాలివారు కాకుండునట్లును దాని తెగుళ్ళలో ఏదియు మీకు ప్రాప్తింపకుండునట్లును దాన్ని విడిచి రండి. చదవబడిన వాక్యాన్ని ఒక పర్యాయం మనం ఆగి ఆలోచిస్తే, గ్రంథకర్త అయిన అపోస్తుడైన యోహాను గారు ప్రభు యొక్క శిష్యుడు పత్మస్ దీవిలో ఆత్మ వశుడై ఉన్న సమయంలో దేవాతి దేవుడు ఆయనను ఆత్మవశుని చేత పరలోకములో ఉన్న ప్రతి ఒక్క మర్మాన్ని, విషయాన్ని గ్రంథములో లిఖించడానికి, మనందరికీ తెలియడానికి రాయించి ఉన్నారు ఈ ప్రకటన గ్రంథం. అయితే ఒకానొక సమయమున పరవాసుడై ఉన్న ఆత్మలో ఈ యోహాను గారిని దేవుడు మహాబబులోను అనే ప్రాంతానికి లేదా ఆ ప్రాంతాన్ని చూపిస్తూ దానిని ఒక వేశ్యతో పోల్చి చూపించాడు. ఆ ఊరి పేరు బబులోను. దానిని దేవుడు ఒక మహావేశ్యతో పోల్చి చూపించాడు. అయితే ఆ వేశ్యను గూర్చి, ఆ బబులోను గూర్చి, దాని పాపాన్ని గూర్చి చెబుతూ రెండు సార్లు ఈ వచనములో కాకుండునట్లు, ఒకటి పాలివారై కాకుండునట్లు, రెండు ప్రాప్తింపకుండునట్లు అనే మాట మనం చూస్తాం.
అంటే అబ్బాయి ఇలా ఉండకూడదు. ఎలాగా అంటే మనమందరం పరలోకానికి చెందిన వారం కనుక, ఒకటి దాని పాపములో పాలివారు, రెండు ఆ పాపానికి తగినొచ్చిన శాపము అనగా తెగుళ్ళులో మనం ప్రాప్తింపకుండా ఉండాలంటే మీరు జాగ్రత్తగా ఉండండి, దాన్ని విడిచి రండి అనే ఒక హెచ్చరికను చూపిస్తున్నాడు. ఎందుకు రావాలి అని ఒకవేళ మనం ఎవరైనా అడిగితే, మీరు అక్కడ ఉండకూడదు, మీకు ఆ సమస్య రాకూడదు, మీరు అందులో ఉండకూడదు అన్న మాటలను కాకుండునట్లు అనే మాటతో ప్రస్తావించి చెప్పినట్లుగా మనం చూస్తున్నాం. కాకుండునట్లు అనేది ఒక హెచ్చరిక. కొన్నిసార్లు ఈ హెచ్చరికను మంచికి వాడతాం, కొన్నిసార్లు ఈ హెచ్చరికను చెడుకి వాడతాం. అయితే కాకుండునట్లు అనే మాటను దేవుడు ఎక్కడెక్కడ వాడాడో, అందులో ఉన్న మంచి ఏంటో, మనం ఎందులో కాకుండునట్లు లేదా ఎందులో మనం కావాలి అని ప్రభు ఆశపడుతున్నాడో కొన్ని మాటలు మీ ముందు పెట్టి నేను వాక్యాన్ని ముగిస్తాను. మొట్టమొదటిగా మనం చూసిన వారమైతే ఈ ప్రకటన పద్దెనిమిది నాలుగులో మనం పాపములో పడకూడదని, మహాశ్రమలు పా కాకూడదని ప్రభు కోరుకుంటూ జాగ్రత్తలు చెప్పారు. ఇది మనం ధ్యానించాం. ఇక రెండవది మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము పదిహేడవ వచనం మనం చదువుకుంటే, బాప్తీసమిచ్చు బాప్తీసమిచ్చుటకు క్రీస్తు నన్ను పంపలేదు కానీ క్రీస్తు యొక్క శిలువ వ్యర్థము కాకుండునట్లు వాక్చాతుర్యము లేకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపెను. ఇక్కడ పౌలు భక్తుడు ప్రభువైన యేసుక్రీస్తును ఆయన శిలువను గురించి మాట్లాడుతూ దేవుని యొక్క శిలువ వ్యర్థమైపోతుందంట, వ్యర్థముగా ఉచ్చరిస్తున్నారంట, వ్యర్థమైన ఆచారాలకి సిలువను అడ్డం పెట్టుకుంటున్నారంట. అంతెందుకు ఇలా అంటున్నానని నేను క్రైస్తవులకి విరోధునో లేదంటే లెంట్ డేస్కి విరోధునని కాదు, కానీ కొంతమంది లెంట్ డేస్ ఏదో క్రీస్తు చేత బలపడడానికి, క్రీస్తులో ఎదగడానికి, ఉపవాసాలు చేయడానికి అవకాశముగా భావిస్తే, ఇంకొంతమంది ఈ లెంట్ డేస్ అనే మాలాధారను అడ్డం పెట్టుకొని ఫ్యాషన్, ట్రెండ్, ఇదిగో హిందువులు వేస్తున్నారు కాబట్టి మేము కూడా వేయాలి, ఇదొక ఆచారం, ఇదొక మూఢాచారం అంటూ కొంతమంది సోకులు, కొంతమంది మాల ఒక ట్రెడిషన్ సెట్గా, ఇంతవరకు మనం మామూలు బట్టలు వేస్తాం, ఇప్పుడు నలభై రోజులు ఒకే రకం దుస్తులు అంటూ ఒక ట్రెండ్ సృష్టిద్దాం, మనం కూడా వేద్దాం అంటూ ఈ లెంట్ డేస్ని అడ్డం పెట్టుకొని సోషల్ మీడియాకో లేదా వాళ్ళ విచ్చలవిడితనానికో సిలువ వ్యర్థమైపోతుంది. కేవలం మాలాధారణే కాదు, ఆయన ప్రతిదానికి ఆయన సిలువ పేరు చెప్పుకొని భక్తులమని దండుకోవడానికి వాడడానికి కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అందుకని పౌలు భక్తుడు అంటాడు, నేను సువార్త ప్రకటించేసి అనేకులు బాప్తీసం ఇచ్చేసి అది కాదయ్యా నా పరిచర్య, క్రీస్తు సిలువ వ్యర్థము కాకుండానట్లు వాక్చాతుర్యం కాకుండా సువార్త ప్రకటించుటకే ఆయన నన్ను పంపాను. అంటే క్రీస్తు సిలువ వ్యర్థం కాకూడదనే సువార్త ప్రకటిస్తున్నాను. సిలువ వ్యర్థమైపోతుంది కాబట్టి సిలువను కాపాడాలి అంటే సువార్త ఉండాలి. ఈ నలభై దినాలు దేనికి? రానున్న భవిష్యత్ కాలం అంతటికీ కూడా దీవెనకరంగా ఉండాలి. మాలాధారం దేనికి? ఇంకెన్నడూ పాపంలో పడకూడదు. అలాగ దైవజనులు చెప్పే సువార్త చేసే భక్తి వారి ఆత్మీయ జీవితాన్ని ఎదుగుదల చేయాలి తప్ప, ఈ నలభై రోజులు అయిపోయిన తర్వాత మళ్ళీ తిందాము, తాగుదాము, మళ్ళీ పాపంలో పడదాము, మరి మరెక్కువగా మరెక్కువగా అనే మాటలు వాళ్ళు రాకుండా, సిలువ సువార్త వ్యర్థం కాకుండా నిమిత్తం, సిలువ వ్యర్థం కాకూడదంటే సువార్త ప్రకటించాలని పౌలు భక్తుడు అంటాడు. వ్యర్థము కాకుండానట్లే నేను సువార్త ప్రకటిస్తున్నాను. అందుకనే సువార్త వల్లే సిలువకు మహిమ వస్తుంది, సువార్త వల్లనే జనులకు గొప్ప ఆశీర్వాదం. నేను అంటాను, మాలలు వేయండి, లెంట్ డేస్ చెయ్యండి, కానీ లెంట్ డేస్ మాలలు ఉపవాసాల కంటే ఎక్కువ ప్రార్థన సువాస ఎక్కువ ప్రార్థనలు మీరు గడపండి, దైవజనులకు ఎక్కువ వాక్యం చెప్పడానికి అవకాశము ఇవ్వండి. ఈ రెండు మనిషి ఆత్మీయ జీవితాన్ని నిలబెట్టేది. అందుకనే విశ్వాసులు ఉపవాసాలుంటూ దేవుళ్ళో గడపండి, దైవజనులకు ఎక్కువ వాక్యాన్ని ప్రకటించడానికి మీ గృహాల్లో, సంఘాల్లో, సహవాసాల్లో అవకాశం ఇవ్వండి. ఇక మూడోది మనం చూసిన వారమైతే దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము దానియేలు గ్రంథం మొదటి అధ్యాయము ఎనిమిదో వచనాన్ని మనం చదువుకుంటే, రాజు భుజించు భోజనమునకు పానము చేయు ద్రాక్షారసమును పుచ్చుకొని తన్ను అపవిత్రపరచుకోకూడదని దానియేలు ఉద్దేశించి తాను అపవిత్రుడు కాకుండునట్లు వాటిని పుచ్చుకొనకుండా సెలవిమ్మని నశింపుకుల అధిపతిని వేడుకొనగా. చూడండి, దానియేలు గారిని, షడ్రక్ మేషాకు అబేద్నెగో గారిని, వీళ్ళందరూ కూడా బాలురు, వీరిని బబులోను రాజు ఎత్తుకుని వచ్చేసాడు.
అయితే ఒకానొక సమయం అందు కల్దీల భాష నేర్పమని, రాజు భోజనాన్ని వారికి పెట్టమని చెప్పారు. రాజు భోజనం ఏముంటుందిలే అనుకోకండి. మొదటి రాజుల గ్రంథం నాలుగో అధ్యాయం ఇరవై రెండో వచనంలో కేవలం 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 సొలొమోను మహారాజు యొక్క భోజనపు యొక్క టేబుల్ మీద ఒక పూటకు ఉండే ఆహారం ఏంటో మీరు అక్కడ చూడొచ్చు. అయితే ఆ ఆహారం విగ్రహార్పితం గనక ఆ విగ్రహార్పితమైన ఆహారాన్ని తిని తాము పాప అపవిత్రం కాకుండానట్లు అపవిత్రం కాకుండానట్లు మాకు ఒక మంచి తీర్మానం తీసుకున్నాం. ఏంటంటే ఆహారం మాకొద్దు, మాకు పప్పు దినుసులే పెట్టండి, ఎన్వి మాకొద్దు, మాంసాలు మాకొద్దు, మాకు పప్పు భోజనాలే కావాలి, కూరగాయల భోజనాలే కావాలి అంటూ ఒక గట్టి తీర్మానం. దేనికయ్యా మీరు మంచి తీర్మానం తీసుకున్నారంటే, మేము దీనివల్ల అపవిత్రము కాకూడదు, కాకుండునట్లే, అపవిత్రము కాకుండునట్లే, వ్యర్థము కాకుండునట్లే సువార్త. అలాగే అపవిత్రం కాకుండునట్లే ఒక గొప్ప తీర్మానం. ఇలాగా ఇక నాలుగోది మనం చూసిన వారమైతే యాకోబు పత్రిక యాకోబు పత్రిక ఐదో అధ్యాయము పదమూడవ వచనం. మీలో ఎవనికైనాను శ్రమ సంభవించునా అతడు ప్రార్థన చేయవలెను, ఎవనికైనాను సంతోషం కలిగినా అతడు కీర్తన పాడవలెను. సారీ పన్నెండవ వచనం. నా సహోదరులారా, ముఖ్యమైన సంగతి ఏమనగా ఆకాశము తోడని భూమి తోడని కానీ మరి దేని తోడని ఒట్టు పెట్టుకొనక మీరు తీర్పు పాలు కాకుండానట్లు అవునంటే అవును, కాదంటే కాదని ఉండవలెను. తీర్పు పాలు కాకుండానట్లు, తీర్పు పాలు కాకుండానట్లు నోటిని కాపాడుకో. మన మాటలు ఎలా ఉండాలంటే అవునా, అవును, కాదా, కాదు. దీని గురించి ఎక్స్ప్లెనేషన్, దాని గురించి అయ్యా నేను ఇలాగా మా ఓలేదు అనుకుంటారని నేను తినేసానండి, మా ఓలేదు కదా, మా బంధువులు కదా, అందుకని వాగేసానండి అంటూ నువ్వు చేసిన నోటి పొరపాటుకి సంజాయిషులు చెప్పక్కర్లా. ఆల్రెడీ నీ నోటికి తీర్పు వస్తుందని తెలుసుకున్న నీవు నోటితో ఎక్కువ మాట్లాడకుండా ఉండడమే నీ నోటిని కాపాడుకోవడం మంచిది. ఎందుకంటే బైబిల్ చెప్తుంది తీర్పు పాలు కాకుండానట్లు, తీర్పులోనికి నీ మాటలు రాకుండానట్లు మన నోటిని కాపాడుకోవాలి, మన చేతి పనులను కాపాడుకోవాలి. ఒట్టు గిట్టు అంటూ అమ్మతోడు నాన్నతోడు మందిరం తోడు ఇవన్నీ అనవసరం మాటలు. నోరు జాగ్రత్తగా పెట్టుకుందాం, తీర్పులోకి రాకుండా జాగ్రత్త పడదాం. అందుకని తీర్పు పాలు కాకుండానట్లు నోటిని కాపాడుకోవాలి. త్వర త్వరగా చెప్పేస్తాను, కేవలం రాసుకోండి. యెహెజ్కేలు గ్రంథం పద్దెనిమిదో అధ్యాయం యెహెజ్కేలు గ్రంథము పద్దెనిమిదో అధ్యాయము ముప్పై వచనం. కాబట్టి ఇశ్రాయేలారా, ఎవని ప్రవర్తన బట్టి వానికి శిక్ష విధి విధింతును. మనసు త్రిప్పుకొని మీ అతిక్రమములు మీ అక్రమములు మీకు శిక్షా కారణములు కాకుండానట్లు వాటన్నిటిని విడిచిపెట్టుడి. శిక్షా కారణములు కాకుండానట్లు ఏంటిది? ప్రవర్తనకు శిక్ష రాకుండా ఉండాలి అంటే అతిక్రమములను విడిచిపెట్టాలి. దీని గురించి నేను పెద్ద ఎక్స్ప్లెనేషన్ అక్కర్లేదు అనుకుంటున్నాను. ఆరవది జఫన్యా గ్రంథము మూడో అధ్యాయము ఏడవ వచనం. జఫన్యా మూడు ఏడు. దాని విషయమై నా నిర్ణయం అంతటి చొప్పున మీ నివాస స్థలము సర్వనాశనము కాకుండానట్లు నా యందు భయభక్తులు కలిగి శిక్షకు లోబడుదని నేను అనుకుంటుని. శిక్షకు లోబడకుండా నాశనం అవ్వకుండా అంటే భయభక్తులు కలిగి జీవించాలి. మనము శిక్ష అనేది రాకుండా ఉండాలంటే దేవునికి భయభక్తులతో మనం భక్తి చేయగలిగితే దేవుని యందు భయభక్తులు మనకి శిక్ష నుంచి తప్పిస్తుంది, నాశనం కాకుండా చూస్తుంది. ఇక చివరి మాట చూడండి, ముగించేస్తున్నాను. ద్వితీయోపదేశ కాండము ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము. చివరి మాట ద్వితీయోపదేశ కాండం ఏడవ అధ్యాయం పదిహేనవ వచనము. యెహోవా నీ యొద్ద నుండి సర్వ రోగముల రోగములను తొలగించి నీ వెరిగి ఉన్న ఐగుప్తులోని కఠినమైన క్షయ వ్యాధులన్నిటినీ నీకు దూరపరిచి నిన్ను ద్వేషించు వారందరి మీదకి వాటిని రప్పించి నీవు నీ దేవుడైన యెహోవా నీకు అప్పగించిన సమస్త జనులను నీవు బొత్తిగా నాశనము చేయుదువు. నీవు వారిని కటాక్షింపకూడదు, వారి దేవత పూజింపకూడదు. ఏలి అనగా అది నీకు ఉరియొగును. ఓకే, ఇరవై ఆరు చదివేద్దాం. ద్వితీయోపదేశ కాండం ఏడు ఇరవై ఆరు. ఓకే. దానివలే మీరు నీవు శాపగ్రస్తుడు కాకుండునట్లు శాపగ్రస్తుడు కాకుండునట్లు నీవు హేయమైన దానిని నీ ఇంటిలోనికి తాకూడదు. అది శాపగ్రస్తమే గనుక దాన్ని పూర్తిగా రోసి దాని యందు బొత్తిగా అసహ్యపడవలెను. శాపగ్రస్తులు కాకుండునట్లు హేయ వస్తువులు వద్దు. ఒక మాటలు చెప్పాలంటే, సారీ, ఇరవై ఆరు, ద్వితీయోపదేశకాండం ఏడు ఇరవై ఆరు. కాబట్టి శాపగ్రస్తుడు కాకుండునట్లు ఇలా చెప్పుకుంటూ ఉంటే ఎన్నో విషయాలు. కాకుండునట్లు ఒకటేమో పాపములో పడకుండునట్లు జాగ్రత్త పడు, సిలువ వ్యర్థం కాకున్నట్లు సువార్త ప్రకటించు, అపవిత్రుడు కాకున్నట్లు మంచి తీర్మానం తీసుకో, తీర్పు పాలు కాకున్నట్లు నోటి మాటలు జాగ్రత్త, ప్రవర్తనకు శిక్ష కలగకున్నట్లు అతిక్రమలు విడిచిపెట్టు, నాశనం కాకున్నట్లు భయభక్తులు కలుగు, శాపగ్రస్తులు కాకున్నట్లు హేయమైన వస్తువుల్ని విడిచిపెట్టే. ఇలాగా కాకుండానట్లు జాగ్రత్త పడవలసిన కొన్ని విషయాలు పరిశుద్ధాత్మ దేవుడు మనకు నేర్పుతూ ఉండగా వాటన్నిటిలో మనమంతరము కూడా అట్టి పాలిగ్రస్తులు కాకుండానట్లు, ప్రభు శిక్షకు పాత్రలు కాకున్నట్లు, ప్రభు ఇచ్చు కృపకే మనమందరము యోగ్యమైనట్లు ఆయన కృప కొరకు ఎదురు చూద్దాం. అటు సన్నిత అటు ధన్యత దీవెన ఆశీర్వాదం మేలు పరలోకపు తండ్రి మనందరికి అనుగ్రహించును గాక. ఆమేన్. మరణాత. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, ప్రేమమయానికే వందనాలు స్వామి. అపారమైన నీ కృపకు స్తోత్రాలు. కాకుండునట్లు అనే వర్తమానం మీద మా కొరకు నువ్వు చేసిన గొప్ప మేలును బట్టి వందనాలు చెల్లిస్తూ, సిలువ యజ్ఞ పశువుగా మా కొరకు మరణించి మేము నరకమునకు పాలిభాగస్తులు కాకున్నట్లు ఇచ్చిన గొప్ప రక్షణకే వందనాలు చెల్లిస్తూ, నీకు మహిమ బిడ్డలకు దీవెన దయచేయమని యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామమున ఈ మనవులు అడిగి వేడుకొంచున్నాం మా పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్. మరణాత.